Neethi kathalu TV.
పిసినారి పెళ్ళాం. అది గోదావరి తీరంలో ఉన్న రంగాపురం అనే ఒక పల్లెటూరు. ఆ ఊరిలో చంద్రం, కాంతమ్మ అనే దంపతులుండేవారు. చంద్రం అమాయకుడు, పైగా మంచివాడు కూడాను. కాని అతని భార్య కాంతమ్మ మాత్రం ఊరందరికీ తెలిసిన పిసినారి. ఆమె చేతిలో నుండి పైసా రాలాలంటే ఆ పైసాకి చెమట పట్టాల్సిందే. ఇంటి ఖర్చుల కోసం చంద్రమిచ్చే డబ్బును దాచిపెట్టి కడుపు మార్చుకుని భర్తను కూడా మార్చి బ్రతకడం ఆమె నైజం. ఒకరోజు ఉదయం చంద్రం అరుగు మీద కూర్చుని,
కాంతమ్మా, తెల్లారి గంట అవుతుంది. ఆ కాసిని ఏం నీళ్ళలో కాస్త బెల్లం వేసిమ్మన్నానుగా, ఇంకా ఎంతసేపు? గొంతెండిపోతుంది.
వస్తున్నానుండండి, ఎందుకంత తొందర? పొయ్యిలో కట్టెలు ఆదా చెయ్యాలి కదా. మంట తక్కువ పెట్టి కాస్తున్నాను. పెద్ద మంట పెడితే కట్టెలు బగ్గున కాలిపోతాయి. ఆ బూడిద తప్ప ఏమీ మిగలదు.
కట్టెలు పోతే అడవికెళ్ళి తెచ్చుకుంటాను గాని ఈ చలిలో వేడి నీళ్ళు లేకపోతే ప్రాణం పోయేలా ఉంది. అసలే ఆవు పాలు పితికి ఎంతసేపు అయింది? కాస్త పాలైనా పోయొచ్చు కదా ఆ నీళ్లలో.
కాంతమ్మ చెంబుతో నీళ్లు తెచ్చి ఇస్తూ, పాలా? పాలెవరి కోసం? ఆ లేగదూడకు లేదా అమ్ముకోవడానికి. మనకెందుకు దండగా? పాలు తాగితే ఆయుష్ పెరుగుతుందని ఏమైనా రాసి పెట్టుందా ఏంటి? ఈ వేడి నీళ్లు చాలు, తాగండి.
చిచ్చి, ఇందులో బెల్లం వేసావా లేక మట్టేశావా? తీపేలేదు.
బెల్లం ఇప్పుడు ఎంత ధరుందో తెలుసా? కిలో రెండనాలు. అంత ఖరీదైన బెల్లం నీళ్లల్లో కరిగించి పోయాలా? చిన్న బెల్లం ముక్కను దారానికి కట్టి ఆ నీళ్లల్లో రెండుసార్లు ముంచి తీశాను. ఆ మాత్రం తీపి చాలులే, ఆరోగ్యానికి మంచిది. చంద్రం తల కొట్టుకుంటూ,
నీ పిసినారితనం తగలయ్యా. బెల్లం ముక్కని దారాన్ని గట్టి ముంచటమా? ఎవరైనా ఇంటి నవ్వుతారు కాంతమ్మా. నా కష్టార్జితం అంతా ఎక్కడ దాస్తున్నావే? కనీసం కడుపు నిండానన్నదన్నివ్వో.
తినడానికేనా మనం పుట్టింది? రేపు ముసలితనం వస్తే ఎవరు చూస్తారంట? అప్పుడు ఈ డబ్బే మనకి దిక్కు. కూడబెడితే కొండలవుతాయి, ఖర్చు పెడితే కాలిపోతాయి అని మా అమ్మ కూడా చెప్పింది.
మీ అమ్మ కూడా నీలాగే పిసినారని ఊరంతా చెప్పుకుంటారులే. సర్లే, నాకు ఆకలేస్తుంది. నిన్నటి చద్దనం ఉంటే పెట్టు, పొలానికి వెళ్ళాలి.
చద్దన్నమా? నిన్న రాత్రి వండిన అన్నం మిగిలితేనే కదా చద్దన్నం కావడానికి. నేను పద్ధతిగా ఒక్క మెతుకు కూడా మిగలకుండా వండాను. కావాలంటే గంజుంది, తాగండి. చంద్రం ఆవేశంగా లేచి,
గంజా? రోజు గంజేనా? నేనేమైనా రోగిష్టోని అనుకుంటున్నావా? పొలంలో కష్టపడి పనిచేసేవాణ్ణి. నాకు సత్తువ కావాలి. ఎల్లి కాస్త అన్నం వండు.
ఇప్పుడు అన్నం వండాలంటే మళ్ళీ పొయ్యి వెలిగించాలి, బియ్యము కడగాలి, చాలా ఖర్చు. మధ్యాహ్నం ఎలాగో వండుతాను కదా, అప్పుడు తినండి. ఇప్పుడు ఈ గంజి తాగి వెళ్ళండి.
నా కర్మ, ఈ ఊళ్ళో ఏ భర్తకి లేని కష్టం నాకొచ్చింది.
అలా చంద్రం గంజి తాగి పొలానికి వెళ్లడానికని సిద్ధమయ్యాడు. అతను కట్టుకున్న పంచె బాగా సిరిగిపోయి అక్కడక్కడ ముళ్ళు వేసి ఉంది. అది చూసి చంద్రం మళ్లీ కాంతమ్మను పిలిచాడు.
కాంతమ్మా, ఇటు చూడు, ఈ పంచె చూడు ఎట్టా జరిగిపోయిందో. మొన్న సంతలో కొందామంటే వద్దన్నావు. ఇప్పుడు ఇది కట్టుకొని నలుగురిలోకి వెళ్తే నా పరువు ఏం కావాలి?
కాంతమ్మ పంచెను పరీక్షగా చూస్తూ, ఓరి నాయనో, దీనికే పరువు పోయిందా? చిన్న చిరుగు కదండి, దానికి సూది దారం పెట్టి కుడితే సరిపోతుంది. కొత్త పంచె కొనాలంటే మూడు రూపాయలు కావాలి. మూడు రూపాయలంటే మాటలా?
మూడు రూపాయలు నా దగ్గరున్నాయి కదే, నేను సంపాదిస్తున్నానుగా. పోనీ నా దగ్గరున్న డబ్బులు ఇస్తాను, నువ్వు సంతకెళ్ళి ఓ జత పంచలు వచ్చేరా కొనుక్కో.
కాంతమ్మ కంగారుగా, ఆ వద్దు వద్దు, డబ్బులు చేతికిస్తే ఖర్చు పెట్టేస్తాం. ఆ చిరుగును నేను కుట్టిస్తాను, అది కొత్త దానిలా మెరిసిపోతుంది. చీర నాకెందుకు? నా పెళ్లి నాటి చీరలు ఇంకా పెట్టెలో అలాగే ఉన్నాయి, అవే కట్టుకుంటానులే.
పెళ్లి జరిగి ఇరవై ఏళ్ళైంది కాంతమ్మ, ఆ చీరలు చివికిపోయి ఉంటాయి. మనిషి అన్నాక కాస్త మంచి బట్ట కట్టుకోవాలి. పొరుగింటి సుబ్బలక్ష్మిని చూడు, రోజుకో రంగు చీర కడుతుంది.
ఆ ఆ సుబ్బలక్ష్మికి బుద్ధి లేదు. దాని మొగుడు కష్టపడి తెస్తే ఇది దర్జాగా తగలేస్తుంది. రేపు వాళ్ళు రోడ్డును పడతారు చూడండి. మనం అలా కాదు, మనం ఆదా చేస్తున్నాం. ఆ పంచను కుట్టిస్తాను, ఇలా ఇవ్వండి, మారు మాట్లాడకుండా కట్టుకోండి.
సరే, నీ ఇష్టం. నీతో వాదించటం అంటే రాతితో మాట్లాడడమే. ఆ సూది దారం ఇటివ్వు, నేనే కుట్టుకుంటాను. నువ్వు కుడితే దారం ఎక్కువైపోద్దని సగం గుట్టు వదిలేస్తావు.
భలే గ్రహించారే, ఆదా చేయడంలోనే ఆనందం ఉందండి. అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు చంద్రం పొలం నుండి ఇంటికి చాలా ఉత్సాహంగా వచ్చాడు. అతని ముఖంలో ఏదో తెలియని ఆనందం, ఆశ కనిపిస్తున్నాయి.
కాంతమ్మా, ఓ కాంతమ్మా, ఓ శుభవార్త, పరుగున్రా.
కాంతమ్మ లోపల నుండి వస్తూ, ఏంటండి, దారిలో ఏమైనా డబ్బులు సంచి దొరికిందా ఏంటి? ఎందుకంత సంబరపడిపోతున్నారు?
డబ్బులు సంచి కాదు, అంతకంటే ఎక్కువ. మన పట్నం బాబాయ్ గారు, జమీందారు సోమేశ్వరరావు గారు కబురంపారు. ఆయన రేపు మన ఇంటికి వస్తున్నారంట.
ఆ సోమేశ్వరరావా? ఆ ముసలాయన ఎందుకు వస్తున్నాడు? మన దగ్గర తినడానికి, మనల్ని దోచుకోవడానికి తప్ప. నాకు వంట చేసే ఓపిక లేదు, మీరే చూసుకోండి.
అరే పిచ్చిదానా, మెల్లగా మాట్లాడు. ఆయన సామాన్యుడు కాదు. ఆయనకి పిల్లల్లేరు. ఉన్న ఆస్తిని ఎవరికి రాయాలా అని ఆలోచిస్తున్నాడంట. మన మీద ప్రేమతో మన ఆదరణ చూసి ఆస్తి మన పేరును రాద్దామని వస్తున్నారంట.
నిజమా? ఆస్తి మన పేరున రాస్తారా? ఎంత ఆస్తుంటుందండి?
ఓహో, వంద ఎకరాల పొలం, పట్నంలో రెండు పెద్ద మేళ్లు, పెట్టి నిండా బంగారం, అదంతా మందే అవుద్ది. కానీ
కానీ ఏంటి చెప్పండి.
కానీ ఏంటి, ఆయన భోజన ప్రియుడు. ఆయనకి కడుపు నిండా రుచిగా నేతితో చేసిన వంటలు పెడితేనే మనసు కరుగుద్ది. ఏమాత్రం లోటొచ్చినా కోపంతో వెళ్ళిపోతారు. మనకి రావాల్సిన ఆస్తి గోవింద.
కాంతమ్మ ఆలోచనలో పడి,
నెయ్యి పిండి వంటలు అంటే చాలా ఖర్చు కదండి.
మళ్ళీ ఖర్చంటావేంటి? వచ్చేది కొండంత ఆస్తి, పోయేది పిసిరంత ఖర్చు. ఒక్కరోజు రాజభోగం పెడితే జీవితాంతం నువ్వు రాణిలా బతకొచ్చు. ఆలోచించు. నీ పిసినారితనం పక్కన పెట్టి రేపు బ్రహ్మాండమైన విందు ఏర్పాటు చెయ్యాలి.
కాంతమ్మ డబ్బులు పోతాయని బాధగా ఉన్న ఆస్తి మీద ఆశతో,
సరేలేనండి, వంద ఎకరాలంటే మామూలు మాట కాదు. చేస్తాను. రేపు ఆయనకు భూలోకం చూడని విందు భోజనం పెడతాను. సంతకెళ్ళి సరుకులు తెస్తాను.
శబాష్, ఇది కదా నా భార్య అంటే. గుర్తుంచుకో, ఎక్కడా రాజీ పడబాకు. మంచి నెయ్యి, మంచి బియ్యం, రకరకాల కూరలుండాలి. నేనిప్పుడే వెళ్ళి ఆయనకు బండి ఏర్పాటు చేస్తాను.
కాంతమ్మ తనలో తాను,
వందెకరాలు వందెకరాలు, దీనికోసం కొంచెం ఖర్చు పెట్టినా పర్లేదులే, కానీ మరీ ఎక్కువ ఖర్చు కాకూడదు. నా తెలివితేటలు ఉపయోగించి తక్కువ ఖర్చుతో ఎక్కువ చేసినట్టు నమ్మిస్తాను.
కాంతమ్మ సంచి తీసుకుని సంతకు బయలుదేరింది. మనసులో ఆస్తి ఆలోచన ఉన్నా జోబులో డబ్బులు తీయడానికి మాత్రం చెయ్యి రావడం లేదు. కూరగాయల కొట్టు దగ్గరకు వెళ్ళింది.
ఏమయ్యా రంగయ్య, వంకాయలు ఎలా ఉన్నాయి?
రంగయ్య వ్యాపారి.
అమ్మగారు, లేత వంకాయలు కిలో అనా మాత్రమే తీసుకోండమ్మా, కూర అద్భుతంగా ఉంటుంది.
ఆ నానా, అంత ధరనా? పక్క ఊర్లో సగం ధరకే ఇస్తున్నారు. అయినా ఇవి మరీ లేతగా ఉన్నాయి, కూర ఉడికిపోతుంది. ఆ పక్కనున్న బుట్టలో ఏంటంట, కాస్త వాడిపోయినట్టున్నాయే.
అవి నిన్నటి అమ్మగారు, పుచ్చుల్లేవేం లేవు గాని కాస్త వాడే. అవి బేడాకు సగం ఇస్తాను.
అవే ఇవ్వు, వాడితే ఏముందంట, నూనెలో వేస్తే అవే సర్దుకుంటాయి. ఒక కిలో తూకం వెయ్యి, తూకంలో మోసం చేస్తే ఊరుకొని చెప్తున్నా.
మీరేమన్నా కొత్త అమ్మగారు, ఎప్పుడు ఇలాగే అడుగుతారు. సరే తీసుకోండి.
అక్కడి నుండి కిరాణా కొట్టుకు వెళ్ళింది.
శెట్టి గారు, మంచి నెయ్యి కావాలి, జమీందారు గారు వస్తున్నారు.
ఓహో, అయితే స్వచ్ఛమైన ఆవు నెయ్యి ఉంది కాంతమ్మ. సేరు ఐదు రూపాయలు.
ఐదు రూపాయలా? నెయ్యిలో బంగారం ఏమైనా కలిపారా? వద్దు వద్దు. ఆ పక్కన డబ్బాలో ఉన్నదేంటంట, అది కాస్త చౌకగా ఉన్నట్టుందే.
అది వనస్పతి డాల్డా అమ్మా. నెయ్యి వాసన వస్తుంది గాని నెయ్యి కాదు. ధర రూపాయిన్నర.
అదే ఇవ్వు. కూరలో వేస్తే నెయ్యో డాల్డాయో ఎవరికి తెలుస్తుందట? వాసనొస్తే చాలే. ఆ జమీందారు ముసలాయన, ఆయన నాలుకకు రుచి ఏం తెలుస్తుంది? రూపాయిన్నర దానితో పని కానిచ్చేస్తాను.
ఇలా ప్రతి వస్తువులోనూ నాణ్యత తగ్గించి ధర తగ్గించి సంచులు నింపుకుని ఇంటికొచ్చింది కాంతమ్మ. చంద్రం ఇవేమీ గమనించలేదు. ఆస్తి కలల్లో ఉన్నాడు. ఇక మరుసటి రోజు మధ్యాహ్నం జమీందారు సోమేశ్వరరావు గారు గుర్రపు బండిలో దిగారు. చంద్రం సాధారణంగా ఆహ్వానించాడు. సోమేశ్వరరావు గారు మంచి ఆకలి మీదున్నారు. సోమేశ్వరరావు ఇంట్లోకొస్తూ,
ఎరా చంద్రం, ఇల్లు చాలా కలకల్లాడుతుంది, గుమ్మగుమ్మలు బయటకొస్తున్నాయి. ప్రయాణ బడలికతో ఆకలి దరువేస్తుందిరా. రండి బాబాయ్ గారు, మీకోసమే నా భార్య కాంతమ్మ పొద్దున్న లేచి పంచభక్ష పరమాన్నాలు సిద్ధం చేసింది. కాంతమ్మ, బాబాయ్ గారు వచ్చారు, విస్తరవెయ్యి.
నమస్కారం మావయ్య గారు, కూర్చోండి, ఇప్పుడే వడ్డిస్తాను.
సోమేశ్వరరావు గారు పీట మీద కూర్చున్నారు. కాంతమ్మ విస్తరి వేసి వడ్డించడం మొదలుపెట్టింది. అన్నం, వంకాయ కూర, పప్పు, సాంబారు వడ్డించింది.
భలే భలే, వంకాయ కూరంటే నాకు ప్రాణం
అంటూ ఒక ముద్ద నోట్లో పెట్టుకోగానే ఆయన ముఖం మారిపోయింది. చంద్రం ఆత్రంగా,
ఎలా ఉంది బాబాయ్ గారు, బావుందా?
సోమేశ్వరరావు నమలలేక మింగలేక,
ఇదే వంకాయ రా చంద్రం, తోలు మందంగా ఉంది, లోపలేమో చేదుగా ఉంది. ఇది లేత వంకాయ కాదు, ముదిరిందో వాడిపోయిందో అయినట్టుంది.
అయ్యో లేదండి, అది చాలా మంచి రకం వంకాయ. బహుశా మీకు ఆ రుచి కొత్తదేమో. పప్పులో నెయ్యి వేయమంటారా?
ఆ నెయ్యి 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 ఉంటే అన్నం గొంతు దిగుద్ది.
కాంతమ్మ డాల్డాను కరిగించి నెయ్యి అని చెప్పి వడ్డించింది. సోమేశ్వరరావు ఆ నెయ్యి వాసన చూసి అనుమానంగా,
చంద్ర, ఇది నెయ్యేనా? ఏదో నూనె వాసన వస్తుందిరా, నాలికి జిడ్డుగా అంటుకుంటుంది. కాంతమ్మా, నువ్వు శెట్టిగారి దగ్గర మంచి నెయ్యే తెచ్చావుగా?
కాంతమ్మ తడబడుతూ,
అవునండి, అది స్వచ్ఛమైన నెయ్యే. ఈ మధ్య ఆవులకు వేసే మేత మారింది కదా, అందుకే వాసన మారిందేమోలే. తినండి మావయ్య గారు, చాలా బాగుంటుంది.
ఇక సోమేశ్వరరావు అయిష్టంగానే తింటూ
సరే, సాంబారు వెయ్యి.
సాంబారు వడ్డించింది. అందులో చింతపండుకు బదులు చౌకగా దొరికే ఏదో పుల్లటి ఆకులు వేసి చేసింది కాంతమ్మ. సోమేశ్వరరావు సాంబారు తాగి,
క్యాక్, ఇదేం సాంబార్ తల్లి, గొంతు కోసేస్తుంది. ఇందులో చింతపండు వేసావా లేక విషం వేసావా?
చంద్రం కంగారుగా నీళ్లిస్తూ,
బాబాయ్ గారు నీళ్లు తాగండి. ఏమైంది కాంతమ్మా, వంటెందుకు ఇట్టా ఉంది?
నాకేం తెలుసండి, నేను బాగానే చేశాను. బహుశా మావయ్య గారికి ఆరోగ్యం బాగాలేదేమో, అందుకే రుచి తెలియట్లేదు.
సోమేశ్వరరావు ఆగ్రహంతో లేచి నిలబడ్డాడు.
నాకు ఆరోగ్యం బాగానే ఉంది, బాగోలేంది నీ బుద్ధి. నాకు అర్థమైందిరా చంద్రం, నేను వస్తున్నానని తెలిసి కూడా కనీసం మంచి కూరగాయలు, మంచి నెయ్యి వాళ్లేనంత పిసినారిది నీ భార్య. వాడిపోయిన వంకాయలు, డాల్డా, పనికిరాని సాంబారు పెట్టి నన్ను చంపాలనుకుంటున్నారా? క్షమించండి బాబాయ్ గారు, ఏదో పొరపాటు జరిగింది. పొరపాటు కాదురా చంద్రం, ఇది అలవాటు. అతిథికి పెట్టే భోజనంలోనే ఎంత లోభం చూపించేవాళ్ళు రేపు నా ఆస్తినేం కాపాడతారా? ఆస్తి కోసం ఆశపడ్డారు గాని నాలుగు డబ్బులు ఖర్చు పెట్టడానికి మనసు రాలేదు కదూ.
మావయ్య గారు అలా అనకండి, డబ్బే కదా అని ఆదా చేశాను.
ఆదా చేయటం వేరు, లోభం వేరు. కడుపుకి తినకుండా అతిథిని గౌరవించకుండా చేసే ఆదా దేనికి? అది పిసినారితనం. చీమలు పెట్టిన పుట్టలో పాములు చేరినట్టు నువ్వు దాచిన డబ్బు నీకు కాకుండా పోయిద్ది. నేను వెళ్తున్నాను, నా ఆస్తిని దాన ధర్మాలు చేసేవాడికి రాస్తాను గాని నీలాంటి పిసినారోడికి రాయను.
సోమేశ్వరరావు గారు విసురుగా వెళ్లిపోయారు. బండెక్కి కనుమరుగైపోయారు.
చంద్రం, కాంతమ్మ అరుగు మీద బిత్తరపోయి నిలబడ్డారు. సోమేశ్వరరావు గారు వెళ్లిపోయాక చంద్రం కోపంతో ఊగిపోయాడు. కాంతమ్మ చేసిన పనికి చేతికందాల్సిన వందెకరాల ఆస్తి పోయిందని అతనికి అర్థమైంది. చంద్రం కాంతమ్మ వైపు తిరిగి,
చూసావా కాంతమ్మా, నీ పిసినారితనం ఎంత పనిచేసిందో? రూపాయి ఆదా చేద్దామని చూసావు, కోటి రూపాయల ఆస్తిని కాల్దనుకున్నావు.
నాకు తెలియలేదండి. నెయ్యికి బదులు డాల్డా వాడితే ఏమవుతుంది అనుకున్నాను, కానీ వంకాయలు వాడితేనేమని అనుకున్నానండి.
అక్కడే నువ్వు పప్పులో గాలేసావు. నాణ్యత ముఖ్యం, ప్రేమ ముఖ్యం, నువ్వు రెండు చూపించలా. కేవలం డబ్బు ఆదా చేయడమే చేశావు. ఇప్పుడు చూడేమైందో, ఉన్న పరువు పోయింది, రావాల్సిన ఆస్తి చేజారిపోయింది.
నిజమేనండి, పిసినారి ఇంటికి చుట్టాలొస్తే వాళ్ళెప్పుడు తిట్టుకుంటూ వెళ్తారు అని ఒక సామెత ఉంది. అది నా వల్లే నిజమైంది.
ఇప్పటికైనా తెలివి తెచ్చుకో. డబ్బు ప్రాణం కంటే ఎక్కువ కాదు, బంధాల కంటే గొప్పది కాదు డబ్బు. రేపటి నుంచి మంచిగా వండు, మంచిగా తిందాం, ఉన్నంతలో దర్జాగా బతుకుదాం. ఆస్తి రాపోయినా పర్లేదు గాని మనశ్శాంతి ఉంటే అంతే చాలు.
తప్పకుండానండి. ఈ రోజు నాకు పెద్ద గుణపాఠం జరిగింది. ఆస్తి పోయిందన్న బాధ కంటే మిమ్మల్ని నమ్మి వచ్చిన అతిథిని అవమానించానన్న బాధ ఎక్కువగా ఉంది. ఇకపై ఈ పిసినారితనం వదిలేస్తానండి. రేపు ఉదయం మంచి కాఫీ పెట్టి ఇస్తాను, పాలు బెల్లం వేసి.
అబ్బో నిజమా? ఆ మాట చాలు కాంతమ్మా, పద, ఆ మిగిలిన గంజేదో ఉంటే తాగి పడుకుందాం.
గంజెందుకులేండి, ఇందాక చేసిన వంటలున్నాయి కదా, అవే తిందాం. కాకపోతే కాస్త కష్టంగా ఉంటుంది, కానీ పారేయలేం కదా.
మళ్ళీ మొదలెట్టావా? సరేలే, ఏదో ఒకటి తగలబెట్టు. ముందు నువ్వు మారావు, నాకు అదే చాలు.
ఈ కథలోని నీతేంటంటే, అత్యాస, పిసినారితనం మనిషిని అంతఃపాలానికి తొక్కేస్తాయి. చిన్న మొత్తాలను ఆదా చేయడం కోసం చూస్తే పెద్ద ప్రయోజనాలను కోల్పోవాల్సొస్తుంది. పిసినారి సొమ్ము దొంగల పాలు అన్నట్టు పిసినారితనంతో కూడబెట్టింది చివరకు ఎవరికీ ఉపయోగపడదు. అనగనగా కాంతిపురం అనే ఒక రాజ్యం. ఆ రాజ్యానికి చంద్రకాంత మహారాజు పాలకుడు. ఆయన న్యాయానికి, ధర్మానికి పెట్టింది పేరు. కాని ఎంతటి గొప్ప రాజుకైనా కొన్నిసార్లు చిక్కుముడి పడే సమస్యలు ఎదురవుతాయి కదా. అలాంటి సమస్యలే ఆ రోజు రాజసభకు వచ్చాయి. అది ఒక చల్లని ఉదయం. రాజసభ పనులన్నీ ముగించుకుని మహారాజు విశ్రాంతి తీసుకుందామని అనుకుంటున్న సమయంలో ఇద్దరు భటులు ఒక గుడ్డివాణ్ణి, వింత వేషధారణలో ఉన్న ఒక పరదేశీ వ్యక్తిని సభలోకి లాక్కుని మరీ వచ్చారు. వారి వెనకే రాజ అశ్వాసల సిబ్బంది ఒక అందమైన బలమైన గుర్రాన్ని తీసుకునొచ్చారు. చంద్రకాంత మహారాజు గంభీరంగా,
సేనాపతి, ఏమిటి గందరగోళం? వీరెవరు? ఈ అశ్వం ఎవరిది? ఎందుకిలా సభకు ఈడ్చుకువచ్చారు?
క్షమించాలి ప్రభు, వీళ్ళిద్దరూ ఊరి నడిబొడ్డున ఈ గుర్రం నాదంటే రాదని తన్నుకుంటున్నారు. ఎంత చెప్పినా వినటం లేదు. అందుకే మీరే న్యాయం చెప్పాలని ఇక్కడికి తీసుకువచ్చాం.
ఇక రాజుగారు ఆ ఇద్దర్ని పరిశీలనగా చూశాడు. ఒకడు సోమయ్య, పుట్టుకతో అంధుడు, కాని చూడ్డానికి చాలా నిజాయితీపరుల్లా ఉన్నాడు. ఇక రెండవ వాడు రాబర్ట్, పొడవాటి టోపీ, వింత బట్టలతో ఉన్న ఒక ఆంగ్లేయుడు.
మీలో ఎవరు ముందుగా సమస్యను వివరిస్తారు? మహారాజా, నేను చాలా దూరం నుంచి వస్తున్నాను. నా పేరు రాబర్ట్. నేను గొప్ప గుర్రపు వ్యాపారిని. ఈ గుర్రం నాది, నాకు ప్రాణం. నేను దీనిని అల్లారు ముద్దుగా పెంచుకున్నాను. ఓహో, నేను దారిలో వస్తుంటే ఈ గుడ్డివాడు దారిలో పడిపోయి, అయా కాస్త సహాయం చెయ్యి, నడవలేకపోతున్నాను, దగ్గరలోని ఊరి వరకు నీ గుర్రం మీద తీసుకువెళ్ళు అని బ్రతిమిలాడాడు. నాకు జాలివేసి నా గుర్రంపై ఎక్కించుకున్నాను. అబద్ధం, పచ్చి అబద్ధం ప్రభు.
చంద్రకాంత మహారాజు చెయ్యెత్తి,
ఆగు సోమయ్య, అతన్ని చెప్పనివ్వు. ఆ తర్వాతేమైంది? ఊరు దగ్గరికి రాగానే గుర్రం దిగు అన్నాను. దానికి వీడు, ఇది నా గుర్రం, నువ్వే దిగు అని నాతో వాదనకి దిగాడు. నా గుర్రాన్ని దొంగిలించాలని చూస్తున్నాడు ప్రభు. దయచేసి ఈ అంధుడి నుంచి నా గుర్రాన్ని నాకు ఇప్పించండి.
సభలోని వాళ్ళందరూ ఆ ఆంగ్లేయుడి మాటలకు అయ్యో పాపమని అన్నారు. రాజుగారు ఇప్పుడు సోమయ్య వైపు తిరిగాడు.
సోమయ్య, నువ్వేం చెప్తావు? మహారాజా, నన్ను నమ్మండి. ఈ గుర్రం పేరు రాజు. ఇది నాది. నేను పుట్టినప్పటి నుంచి ఇది నాతోనే ఉంది. నాకు కళ్ళు లేకపోయినా ఈ రాజు నాకు కళ్ళుగా ఉండి నన్ను ఎక్కడికైనా తీసుకువెళ్తాడు ప్రభు. మరి ఇతనేమంటున్నాడు? నేనే నా గుర్రం మీద సంతకు వెళ్తుంటే ఈ పరదేశీ దారిలో కనిపించి, అయ్యా నేను చాలా అలసిపోయాను, కొంచెం దూరం నన్ను గుర్రం మీద తీసుకువెళ్తారా అని అడిగాడు. జాలి తలిచి నా గుర్రంపై నా వెనకెక్కించుకున్నాను. తీరా ఊరు రాగానే నన్ను కిందకి తోసేసి ఇది నా గుర్రం అంటున్నాడు. వీడే అసలు దొంగ ప్రభు, నాకు న్యాయం చేయండి.
రాజుగారు ఆలోచనలలో పడ్డారు. ఇద్దరు తామే యజమానులమనే అంటున్నారు. ఒకరు కళ్ళు ఉన్న పరదేశి, మరొకరు కళ్ళు లేని స్థానికుడు. రాజుగారు చిన్నగా నవ్వారు. చంద్రకాంత మహారాజు నవ్వుతూ,
ఇది ఎంత చిన్న సమస్య, దీనికి ఇంత గొడవ అవసరమా? ఒక జంతువుకి, ముఖ్యంగా గుర్రానికి తన నిజమైన యజమాని ఎవరో ఖచ్చితంగా తెలుస్తుంది. అది తన యజమానిని వాసనతో, స్పర్శతో గుర్తుపడుతుంది.
రాజుగారు భటులకు సైగ చేశాడు.
భటులారా, ఆ గుర్రాన్ని సభా మధ్యలోకి తీసుకురండి. మీరిద్దరూ సభకు చెరువు వైపు నిలబడండి. ఇప్పుడు మీ గుర్రాన్ని పిలవండి. ఆ గుర్రం ఎవరి దగ్గరకు వెళ్తే వారే ఆ గుర్రానికి నిజమైన యజమాని.
రాజుగారి తీర్పుకు సభలోని వాళ్ళందరూ చప్పట్లు కొట్టారు. సోమయ్య ముఖంలో నమ్మకం కనిపించింది. రాబర్ట్ ముఖంలో మాత్రం చిరునవ్వుంది. భటులు గుర్రాన్ని మధ్యలో వదిలారు. సోమయ్య ప్రేమగా,
రాజు, నాకన్నా ఇలా రానాన్నా, నేను నీ సోమయ్యని. రా తండ్రి. కమ్ here boy, రా, ఇక్కడికి రా.
ఆశ్చర్యం! ఆ గుర్రం ఇద్దరి వైపు చూడలేదు. అది సోమయ్య దగ్గరికి వెళ్ళలేదు, రాబర్ట్ దగ్గరికి కూడా వెళ్ళలేదు. అది అక్కడే నిలబడి తల అటూ ఇటూ తిప్పుతూ అయోమయంగా కనిపించింది. తన యజమానిని గుర్తుపట్టలేని స్థితిలో ఉంది.
రాజు, ఏమైందిరా నీకు? నేనంటే గుర్తులేదా?
చంద్రకాంత్ మహారాజు ఆశ్చర్యంగా,
ఇది చాలా వింతగా ఉంది. ఒక గుర్రం తన యజమానిని గుర్తుపట్టకపోవటం అసాధ్యం.
ఆ ఆంగ్లేయుడు రాబర్ట్ దారిలోనే ఆ గుర్రానికి ఎవర్ని గుర్తుపట్టకుండా ఉండేలా ఏదో మత్తుమందు వాసన చూపించి ఉంటాడని రాజుగారు ఊహించలేకపోయారు. రాజుగారు తల పట్టుకున్నాడు. ఇంత చిన్న సమస్యని కూడా తీర్చలేకపోతున్నానని అని తనలో తానే సిగ్గుపడ్డాడు.
ప్రభు, ఈ చిక్కుముడి మన వల్ల విప్పబడేలా లేదు.
అయితే చంద్రకాంత మహారాజు నిట్టూర్చి,
నిజమే మంత్రి, ఈ సమస్యకు పరిష్కారం ఒక్కరే చెప్పగలరు, మన పేదరాశి పెద్దమ్మ. భటులారా, వీళ్ళిద్దరినీ ఈ గుర్రాన్ని తక్షణమే పేదరాశి పెద్దమ్మగారి వద్దకు తీసుకువెళ్ళండి.
రాజసభ నుండి రచ్చబండ వరకు ఈ వింత గొడవ పాకింది. ఊరి జనమంతా రచ్చబండ దగ్గర మూగారు. పేదరాశి పెద్దమ్మ ఎప్పట్లాగే తన నులక మంచం మీద గురకపెట్టి మరీ నిద్రపోతుంది. భటుడు వణుకుతూ,
పెద్దమ్మా, తల్లి, లేవండి. మహారాజుగారి స్వయంగా ఒక సమస్యని మీ దగ్గరికి పంపించారు.
పేదరాశి పెద్దమ్మ ఒక కన్ను తెరిచి విసుగ్గా, ఏమిట్రా మళ్ళీ రాజుగారికి ఏమొచ్చింది? నా నిద్ర పాడు చేయడానికే ఉన్నారా మీరంతా? రాజుగారి మంత్రి జరిగిందంతా వివరంగా చెప్పాడు. గుడ్డివాడు గుర్రం నాదంటున్నాడు, పరదేశి నాదంటున్నాడు. రాజుగారు పెట్టిన పరీక్షలో గుర్రం ఎవర్నీ గుర్తుపట్టలేదు. పేదరాశి పెద్దమ్మ లేచి కూర్చుని, ఓస్, ఇంతేనా మీ తలకాయ నొప్పి? గుర్రం మనిషిని గుర్తుపట్టలేదా? సరే సరే. పెద్దమ్మ లేచి ఆ గుర్రం దగ్గరికెళ్ళి దాన్ని నిమిరింది. తరువాత ఇద్దరి వైపు తీక్షణంగా చూసింది. పేదరాశి పెద్దమ్మ రాజుగారితో, మహారాజా, ఈ సమస్యకు తీర్పు తీర్చడానికి నాకు కొంచెం సమయం కావాలి.
ఎంత సమయం కావాలి పెద్దమ్మా?
మీరొక పని చెయ్యండి. వీళ్ళిద్దరినీ ఈరోజు రాత్రికి మీ రాజమందిరానికి తీసుకెళ్ళండి. మంచి భోజనం పెట్టి ఆతిథ్యం ఇవ్వండి. ఈ గుర్రాన్ని మాత్రం ఈ రాత్రికి ఇక్కడే నా గుడిసె ముందు కట్టేసెళ్ళండి.
అలాగే పెద్దమ్మా.
రాబర్ట్ అనుమానంగా,
నా గుర్రాన్ని ఇక్కడే వదిలివేయాలా?
ఎందుకు? నీ గుర్రాన్ని నేను తినేస్తానా? రాజుగారి సైనికులు కావాలంటే ఇక్కడ కాపలా పెట్టుకో. రేపుదయం సూర్యోదయం కాగానే మీరిద్దరూ తిరిగి ఇక్కడికి రండి. అప్పుడు నిజమైన యజమానెవరో నేను చెబుతాను. ఇక రాజుగారు సరేనని ఆ ఇద్దర్ని తన వెంట రాజభవనానికి తీసుకెళ్లాడు. పేదరాశి పెద్దమ్మ ఆ గుర్రం మీద ఉన్న పాత ముదురు రంగు గొంగళిని తీసి తన మంచం పక్కన నేల మీద పడేసింది. ఆ తర్వాత ఏమీ ఎరగనట్లు మళ్లీ తన మంచం ఎక్కి ని ఇక తెల్లవారింది. సూర్యుడు ఉదయించాడు. చంద్రకాంత మహారాజు, సోమయ్య, రాబర్టు ముగ్గురు రచ్చబండ దగ్గరికి తిరిగొచ్చారు. ఊరి జనం కూడా న్యాయం కోసం ఎదురుచూస్తున్నారు.
పెద్దమ్మా, మేమొచ్చాం. ఇప్పుడు చెప్పు, ఈ గుర్రం ఎవరిది?
పేదరాశి పెద్దమ్మ నిద్రమత్తులోనే లేచి కర్ర పట్టుకుని సూటిగా సోమయ్యను చూపిస్తూ, మహారాజా, ఈ గుర్రానికి నిజమైన యజమాని ఈ గుడ్డివాడే. ఆ మాట వినగానే సోమయ్య ముఖం ఆనందంతో వెలిగిపోయింది. కాని ఆ ఆంగ్లేయుడు రాబర్టు కోపంతో ఊగిపోయాడు.
అబద్ధం, ఇది మోసం. నిన్న రాజుగారి ముందే గుర్రం ఇతన్ని గుర్తుపట్టలేదు కదా. నువ్వు గుడ్డివాడి మీద జాలి చూపిస్తున్నా. నీది పక్షపాత తీర్పు.
పేదరాశి పెద్దమ్మ గంభీరంగా, ఆగు పరదేశి, గుర్రం మనిషిని గుర్తుపట్టలేదు. ఎందుకంటే నువ్వు దానికి ఏదో మత్తు మందిచ్చావు. కాని మనిషి తన వస్తువులను గుర్తుపడతాడు కదా. రాబర్టు తత్తరపడుతూ
అంటే
నేల మీద తాను గొంగలి వేసిన చోటు చూపిస్తూ, నిన్న మీరు వెళ్ళేటప్పుడు నేనా గుర్రం మీదున్న పాత గొంగల్ని తీసి ఇక్కడే నేల మీద పడేశాను. ఇప్పుడు ఆ గొంగలి అక్కడ లేదు. అందరూ ఆ ఖాళీ స్థలం వైపు చూశారు. పేదరాశి పెద్దమ్మ రాబర్టును అడుగుతూ, ఏమో ఈ వ్యాపారి, నీ గుర్రం మీద గొంగలేమైంది?
గొంగల? దాని మీదేదో పాత గుడ్డ పిలిక ఉంది. అది ఏమైతే నాకేంటి? నాకు నా గుర్రం కావాలి.
చూశారా మహారాజా, తన గుర్రమని చెప్పుకుంటున్నాడు కాని దాని మీద వేసే గొంగలేమైందో కూడా ఇతనికి పట్టలేదు. ఇక సోమయ్య వైపు తిరిగి, సోమయ్య, గుర్రం మీద గొంగలేది? సోమయ్య వినయంగా తన భుజం మీదున్న సంచిలో నుండి ఆ పాత గొంగల్ని బయటికి తీస్తూ,
ఇదిగో తల్లి, నిన్న రాత్రి మేము రాజుగారితో పాటు వెళ్తుంటే నా రాజు వాసన వచ్చింది. కింద నా గుర్రం గొంగలి నేల మీద పడుంది. రాత్రి మంచుకు తడిసిపోద్దని దాన్ని తీసి నా సంచిలో భద్రంగా పెట్టుకున్నాను.
సోమయ్య ఆ గొంగల్ని పెద్దమ్మకు చూపించాడు. పేదరాశి పెద్దమ్మ రాబర్టుతో పెద్దగా, చూసావా దొంగ, నువ్వు గుర్రాన్ని దొంగలించాలనే ఆలోచనతో ఉన్నావు కాబట్టే ఆ గొంగలి గురించి నీకు తెలియదు. కాని సోమయ్యకు కళ్ళు లేకపోయినా తన గుర్రం మీద ప్రేమ ఉంది, తన గుర్రం వస్తువుల మీద శ్రద్ధ ఉంది. అందుకే వాసనతోనే ఆ గొంగల్ని గుర్తుపట్టి దాన్ని భద్రపరుచుకున్నాడు. పెద్దమ్మ తెలివికి ఊరి జనం రాజుగారు చప్పట్లతో అభినందనలు తెలిపారు. ఇప్పుడు చెప్పు, నిజమైన యజమాని ఎవరో? ఆ ఆంగ్లేయుడు రాబర్టు భయంతో వణికిపోతూ పెద్దమ్మ కాళ్ళ మీద పడ్డాడు.
నన్ను క్షమించండి తల్లి, మహారాజా మన్నించండి. ఈ గుర్రం అతనిదే. నేను దొంగతనం చెయ్యాలని చూశాను. రాజుగారి పరీక్షలో దొరకకూడదని దానికి మత్తు మందు కూడా నేనే ఇచ్చాను. నన్ను క్షమించండి. ఛీ, దుర్మార్గుడా, ఒక అంధుణ్ణి మోసం చేస్తావా? భటులారా, ఇతన్ని తీసుకెళ్లి కారాగారంలో బంధించండి.
భటులు రాబర్టును లాక్కెళ్లారు. సోమయ్య ఆనందంగా తన గుర్రాన్ని నిమురుకున్నాడు. సోమయ్య పెద్దమ్మకు నమస్కరిస్తూ,
తల్లి, నువ్వు లేకపోతే నా ప్రాణం పోయేది.
చంద్రకాంత మహారాజు చేతులు జోడించి,
పేదరాశి పెద్దమ్మ, మరోసారి మీ తెలివితేటలతో మా రాజ్య న్యాయాన్ని కాపాడారు. మీకేం కావాలో కోరుకోండి.
పేదరాశి పెద్దమ్మ పెద్దగా ఆవలిస్తూ, నాకింకేం వద్దు మహారాజా, మీరందరూ దయచేసి ఇక్కడి నుండి వెళ్ళి నన్ను ప్రశాంతంగా నిద్రపోనివ్వండి. రాజుగారు నవ్వుతూ పెద్దమ్మకు కృతజ్ఞతలు చెప్పి వెనుతిరిగాడు. పేదరాశి పెద్దమ్మ మరో చిక్కుముడిని విప్పి తిరిగి తన నులక మంచం ఎక్కి గాఢ నిద్రలోకి జారుకుంది.